చంద్రబాబుపై మరోసారి మాటలు దాడి చేశారు ఏపీ సీఎం జగన్. ఉమ్మడి ప్రకాశం జిల్లా కొనకమింట్లో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభలో jagan పాల్గొన్నారు. పేదలు పెద్దవాళ్ళవుతుంటే chandrababu ఓర్వలేక ఒక శాడిస్ట్లా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి పేదలకు మంచి జరుగుతుంటే చూడలేని వ్యక్తి chandrababu అని విమర్శించారు. వాలంటీర్లు లేకుండా టీడీపీ అధినేత కుట్ర చేస్తున్నారని, అవ్వాతాతలను చంపుతున్న వ్యక్తిగా చంద్రబాబుపై విమర్శలు చేశారు. తన రాజకీయం కోసం పేదలు ఉసురు తీసుకునే chandrababu శాడిస్ట్ కాక ఇంకేంటంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అంతకుముందు జిల్లాలో busyathra నిర్వహించారు. అడుగడుగున వైసీపీ కార్యకర్తలు సీఎంకు నీరాజనాలు పలికారు.
ఈ దొంగల ముఠాన్ని నేను అడుగుతా ఉన్నా, సేడిస్టు అంటే ఎవరు అని, సేడిజం అంటే ఏమిటి అని ఇదే పెద్ద మనిషి chandrababu naidu నేను అడుగుతా ఉన్నా. అయ్యా chandrababu, ఒకరికి మంచి జరుగుతా ఉంటే చూడలేని వాడు సేడిస్టు అంటే, పేదవాడు పెద్దవాడు అవుతా ఉంటే ఓర్వలేని వాడు సేడిస్టు అంటే, పేదలకు ఇల్లు కట్టించడం కోసం ప్రభుత్వం స్థలాలు పేదలకు ఇస్తా ఉంటే ఆ స్థలాలను అడ్డుకునేందుకు కోర్టుకు వెళ్ళి మరీ అడ్డుకునే వాడిని సేడిస్టు అంటారు. ఆ ఎస్సీలను, ఆ బీసీలను, ఆ ఎస్టీలను, ఆ మైనారిటీలను కించపరుస్తూ తానే మాట్లాడితే గ్రామాల్లో వాళ్ళ పరిస్థితి ఏమిటి అని కూడా ఆలోచన చేయకుండా దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఆ ఎస్సీలను అవమానించిన chandrababu దీనిని సేడిస్టు అంటారు. chandrababu నేను అడుగు.